నల్గొండ జిల్లా జైల్లో ఖైదీలకు అన్ని వసతులు ఉన్నాయని రాష్ట్ర మానవ హక్కుల commission chairperson doctor justice Shamim Akhtar తెలిపారు. జైలు కూడా పరిశుభ్రంగా ఉందని చెప్పారు. ఒకరోజు నల్గొండ జిల్లా పర్యటనలో భాగంగా శుక్రవారం ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా జైలును సందర్శించారు. జైలులోని అన్ని బ్యారెక్స్ను, వంటగదిని, ఖైదీలకు పెట్టే ఆహార పదార్థాలను, భోజనాన్ని అన్నింటినీ పరిశీలించారు. అంతేకాక ఖైదీలతో మాట్లాడి సౌకర్యాల గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం జైలు బయట మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ నల్గొండ జిల్లా జైలులో సుమారు నూట డెబ్బై ఏడు మంది ఖైదీలు ఉన్నారని, అందులో ఇరవై ఒక్క మంది మహిళా ఖైదీలు ఉన్నట్లు తెలిపారు. జైలులో సౌకర్యాలన్నీ పరిశీలించడం జరిగిందని, అన్ని బ్యారెక్స్ను పరిశీలించామని, అధికారుల ప్రవర్తన, సౌకర్యాలు తదితర వివరాల గురించి ఖైదీలతో మాట్లాడి తెలుసుకోవడం జరిగిందని, జిల్లా జైలు పరిశుభ్రంగా ఉండడమే కాకుండా నిబంధనల ప్రకారం ఖైదీలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారని తెలిపారు. ముఖ్యంగా ఖైదీలకు భోజనం, ఇతర సౌకర్యాలు బాగున్నాయని, వంటగది బాగుందని, జైలులో ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పారు. ఖైదీల నుండి ఎలాంటి ఫిర్యాదులు లేవని తెలిపారు. ఖైదీలలో కొంతమంది నైపుణ్యం కలిగిన వారు ఉన్నారని తెలిపారు. నియమ నిబంధనల ప్రకారం జిల్లా జైలును బాగా నిర్వహించడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్కు జిల్లా జైలు సూపరింటెండెంట్ ప్రమోద్ జైలులో ఖైదీల వివరాలు, సౌకర్యాలు, ఏర్పాట్లు తదితర వివరాలను తెలియజేశారు. ఖైదీల సంక్షేమంలో భాగంగా వారి కోసం చేపట్టే కార్యక్రమాలను వివరించారు. జిల్లా జైలర్ బాలకృష్ణ ఉన్నారు. అంతకుముందు ఆర్అండ్బి అతిథి గృహం వద్ద రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ చైర్పర్సన్కు Nalgonda R D O Y Ashok Reddy, additional S P Ramesh, D S P Sivaramareddy, tahsildar Srinivas తదితరులు పూల మొక్కలు అందజేసి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన జిల్లాలో ధాన్యం కొనుగోలు, ప్రభుత్వ ఆసుపత్రుల ద్వారా అందిస్తున్న సేవలు, సంక్షేమ హాస్టళ్ల ద్వారా అందిస్తున్న సేవలు, ఇతర కార్యక్రమాలను అడిగి తెలుసుకున్నారు. Additional S P Ramesh, R D O Y Ashok Reddy, D S P Sivaramareddy, Nalgonda tahsildar Srinivas తదితరులు వీరి వెంట ఉన్నారు.
Guard! General salute! Salami! Chest! Guard! Kande! Chest! Guard! Baju! Chest! श्रीमान गार्ड ऑफ के लिए
చెప్పండి.
Jump!
Ramesh.
Get